ఏం పేరు?
Lakshmi Prasanna.
Lakshmi Prasanna.
Yes.
ఏ క్లాస్ అమ్మ?
8th class.
8th class. ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారా మీకు?
ఇస్తున్నారు.
ఎందుకు ఇస్తున్నారు అమ్మఒడి?
మా బుక్స్ కొనుక్కో అంటే మేము కొంచెం పేదవాళ్ళు ఉంటారు, కొంచెం ధనిక వాళ్ళు ఉంటారు కాబట్టి కొనుక్కొని లేని వాళ్ళ కోసం అందరికి ఇంకా.
లేదు, అమ్మఒడి ఇస్తుంటే పిల్లలు స్కూల్కి రావట్లేదు అని చెప్పి, అంటే స్టూడెంట్స్ని మనీతో కొనుక్కుంటున్నారు అని చెప్పేసి అంటారు కదా.
లేదు, వాళ్ళకి బుక్స్, పెన్స్ కానీ ఏదైనా అవసరం ఉంటుంది కాబట్టి ఈ 50,000 ఇస్తున్నారు.
50,000 ఇస్తున్నారు. ట్యాబ్స్ ఇచ్చారా?
ఇచ్చారు.
ట్యాబ్స్ని ఎడ్యుకేషన్ పరంగా యూజ్ చేస్తున్నారా లేకపోతే మిస్యూజ్ చేస్తున్నారా?
ఎడ్యుకేషన్ పర్సన్గా యూజ్ చేస్తున్నారు.
లేదు, పిల్లలందరూ ట్యాబ్స్ ఇచ్చి చెడిపోతున్నారు అని చెప్పేసి అన్నారు కదా.
లేదు,
లేదు, ఎడ్యుకేషన్ పరంగా వాడుతున్నారు. ఫుడ్ ఎలా ఉంటుంది మీ స్కూల్లో?
బాగుంటుంది.
ఏమి ఇస్తున్నారు ఫుడ్?
చిక్కీ, ఎగ్, రాగి జావా, అన్నం, కూర.
ఓకే తల్లి, ఇప్పుడు మీకు స్కూల్లో అభివృద్ధి అనేది ఏమైనా జరిగింది? అంటే నాడు నేడు కింద ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
జరిగింది. అప్పుడు బిల్డింగ్స్ కొంచెం అక్కడక్కడ గుంతలు అవి ఇవి ఉండేవి, ఇప్పుడు కొంచెం బాగున్నాయి.
బాగుంది. ఓకే తల్లి, మీకు బుక్స్ ఎలా ఉంటున్నాయి, చదువు ఎలా ఉంది, అంటే క్వాలిఫికేషన్ ఎలా ఉంది?
బాగుంటుంది. బుక్స్ ఇంతకుముందు మనకి ఉండేవి కావు, ఇప్పుడు అంతా ఫ్రీగా వస్తున్నాయి.
ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి బాగుంది. క్లాసులలో టీచర్స్ కానివ్వండి, సార్స్ కానివ్వండి, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా చదువు పరంగా?
లేదు.
ఏం లేదు. ఓకే, మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు?
మా డాడీ ఏమో డాక్టరు, మమ్మీ ఏమో వార్డెన్.
వాటిని మీ ఊర్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా తల్లి?
జరిగింది.
ఏం జరిగింది?
మా స్కూల్ అక్కడ కూడా స్కూల్ ఒకటి ఉంది, అక్కడ కూడా బాగా చేస్తారు.
స్కూల్ ఒకటి ఉంది. ఓకే, ఫైనల్గా తల్లి, మీ గేమ్స్ ఆడిస్తున్నారు కదా, బాగా ఆడిస్తున్నారా? ఓకే, మీకు ఫైనల్గా ఎవరు వస్తే, అంటే చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటారా, జగన్ వస్తే బాగుందంటారా?
జగనే.
ఎందుకని?